మోంతా తుఫాన్ ప్రభావిత పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. ఇప్పటికే పునరావాస కేంద్రాల్లో ఉన్న కుటుంబాలకు అవసరమైన నిత్యావసర సరుకులు అందజేయడం జరిగిందని, రూరల్ నియోజకవర్గ పరిధిలో మొత్తం రెండు వందల ఇరవై ఒకటి కుటుంబాలకు త్రీ పాయింట్ సిక్స్ వన్ లక్షల ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. సోమవారం ఉదయం స్థానిక ఆల్కాట్ గార్డెన్స్ మున్సిపల్ కళ్యాణ మండపంలో పట్టణ పరిధిలోని రూరల్ నియోజకవర్గంలోని వార్డులకు చెందిన మోంతా తుఫాన్ సమయంలో పునరావాస కేంద్రాల్లో బస చేసిన కుటుంబాలకు నిత్యావసర సరుకులు మరియు ఆర్థిక సహాయం అందజేశారు.
అటే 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 అటే.
ఒకళ్ళు ఓకేనా? బలహీనంగా ఉన్నావు, గర్భిణీవా? మరి మందులు వాడట్లేదు, తింటున్నావా సరిగా? మరి ఎలా నీరసంగా ఉన్నావు? నువ్వు నీరసంగా ఉంటే ఎట్టాగా? హాస్పిటల్కి వెళ్తున్నావా? పరీక్షలు చేయించుకుంటున్నావా?
ఆగమ్మా ఆగమ్మా.
ఏమన్నారు? మందులు ఇచ్చారా? ఎన్నో నెల? మరి నువ్వు నీరసంగా ఉన్నావు. మీరు ఎంత కుటుంబంలో ఎంతమంది? మూడు వేలు ముగ్గురు. ఏమ్మా నువ్వు మందులు జాగ్రత్త వాడుకో. ఏ హాస్పిటల్కి వెళ్తున్నావు?
ఓకే.
మొందా తుఫాను కారణంగా బాధితులైన వృత్తిదారులకు సహాయం చేయాలనే లక్ష్యంలో చంద్రబాబు గారు ఉదారంగా సహాయం చేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు గడవకుండానే వారి సహాయ కార్యక్రమాలు అందుబాటులో తీసుకొచ్చారు. నిత్య జీవితావసర వస్తువులు ఇచ్చారు, క్యాంపులు పెట్టించారు. కరెంట్ ఎక్కడన్నా పోతే వెంట వెంటనే కరెంట్ వచ్చేలాగా చెట్లు పడిపోతే చెట్లు తీసే కార్యక్రమాలు చేశారు. ఇవాళ ఆయన దూరదృష్టితో తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టం తగ్గిపోయింది. అయినా కూడా వృత్తి లేకుండా పని లేకుండా ఉన్న మత్స్య కార్మికులకు కూడా యాభై కేజీల బియ్యం, కేజీ పంచదార, కేజీ కందిపప్పు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళాదుంపలు, కేజీ పామాయిల్ నూనె ఇచ్చే కార్యక్రమం అమలు చేశారు. మళ్ళీ ఈ రోజున ప్రతి కుటుంబానికి వ్యక్తికి వెయ్యి రూపాయలు చొప్పున, ఇంట్లో ముగ్గురుంటే మూడు వేలు, ఇద్దరుంటే రెండు వేలు, ఒకళ్ళుంటే వెయ్యి చొప్పున నగదు కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ గతంలో ఏనాడు జరగల. అంతకుముందు పద్ పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైనా వరదలు వచ్చినప్పుడు బాధితులను ఆదుకునే విధానం చూసాం. మరలా ఈరోజు చంద్రబాబు గారి హయాంలో ఇంత పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు, వారు బాధితులా కాదా కాదు, వారు వృత్తిపోయింది, పని లేదు, వారికి సహాయం చేయాలన్న లక్ష్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలు చేశారు. ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించమని వేడుకుంటాం.